ఒకటే కాంగ్రెస్ పార్టీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు చేయి గుర్తున్న కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ పోయింది అది లేదు వైఎస్ఆర్ గారు ఉన్నారు అందరి గుండెల్లో ఆయన తరగడి గారే కాక ఆయన రాజకీయ వారసుడు కూడా పూర్తి ఆస్థానాన్ని ఈరోజు ప్రజల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించుకున్నారు ఈ రాష్ట్రంలో ఉన్న మైనారిటీలకి కానీ ఈ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులకు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న దళితులకు కానీ ఎవరికైనా సరే ప్రొటెక్షన్ ఇవ్వగలిగిన శక్తి దానికి అవసరమైన కమిట్మెంట్ కానీ నిబద్ధత కానీ తనకుందని ఈ పదేళ్ల పోరాటం ఈ పది పన్నెండేళ్ల పోరాటంలో పార్టీ పెట్టినప్పటి నుంచి రెండు వేల పన్నెండులో పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటివరకు తను రుజువు చేసుకుంటూ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఇంకో దీని అవసరము అవకాశము లేదు అంటే ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఆ విషయం కేవలం ఎవరికైనా తెలియదు అని ఎవరన్నా అనుకుంటే పెళ్లి కదా కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఎవరు చూడలేదు అసినట్టు దానివల్ల ఉపయోగం ఉండదు అని చెప్పదలుచుకున్నాం అండ్ దీనికి సంబంధించినంతవరకు అంటే ఆ షండమ మాటల క్రైస్తవుల గురించి కూడా ప్రస్తావనకు వచ్చింది ఆయన క్రైస్తవుడే కూడా కాదు జగన్మోహన్ రెడ్డి గారు మతం ఏదైనా సరే అది వ్యక్తిగత విశ్వాసంగానే ఉండాలి అది మనకు పర్సనల్ వ్యక్తిగతానికి సంబంధించింది కావాలి కానీ అది రాజకీయాల్లోనూ లేదా అడ్మినిస్ట్రేషన్లోనూ దాని ప్రభావం ఉండకూడదని బలంగా విశ్వసించే వ్యక్తి కాబట్టి ఏ దేవుని ఎవరు కలిసినా అన్నిటి భావం ఒకటే అని గట్టిగా నమ్మిన వ్యక్తి కాబట్టి వాటికి అతీతంగా ఈరోజు ఉన్నారు అక్కడ ఎవరికి ఏ రకంగా అన్యాయం జరిగినా వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడం తన హక్కును చేర్చుకోవడం ఈ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి దీనివల్ల సరే ఇక్కడ ఏ మత ప్రాతిపదిక మీద ఎవరికి ఏ అన్యాయం జరిగినా కూడా ఆయన సహించడు అలాంటి జరగని వాడని ఇక్కడ ప్రజలు కూడా ఐదు కోట్ల మంది కూడా విశ్వసిస్తున్నారు అట్ ది సేమ్ టైం ఒక రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు మన వ్యక్తిగత ఇస్తాయిస్తాలు కాదు రాష్ట్రం అవసరాలు ప్రజల అవసరాలు ప్రజల ఆకాంక్షలు ఇవే ప్రధానంగా మన రాజకీయ విధానాలను నిర్దేశించాలని బలంగా నమ్మే వ్యక్తి కాబట్టి ఆ కేంద్రంలో ఎవరున్నా వాళ్ళతో సమన్వయం చేసుకొని వీలైనంత వరకు రాష్ట్రానికి మేలు జరిగేటట్టుదే అని ఆలోచించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో ఏమూలూ ప్రతి దాని మీద రియాక్ట్ కావడానికి ఆయన మీడియా ఏమంటారు సంపాదకులోకి ఇది కాదు ఒక వ్యక్తి కాదు తన లిమిటేషన్స్ తెలుసు ఈ రాష్ట్రంలో ప్రజలు అభిమానించారు ఈ రాష్ట్రానికి ఏం చేయగలం అనేది ఆలోచించాలి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మతాల ప్రజలను అన్ని అన్ని కులాలు అన్ని వర్గాలు అన్ని ప్రాంతాల ప్రజల ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయాలి దాని దగ్గర మాత్రం ఎట్టు పరిస్థితుల్లో రాజీనామా రాజీ పడే ప్రసక్తి ఉండదు అట్ ది సేమ్ టైం మనకు మనం మనం మన జోక్యం కానీ మన ప్రమేయం వల్ల కానీ ఎలాంటి ప్రభావం చూపలేని వాటి గురించి ఎక్కడ వాటి గురించి ఏదో నోటి దూల తీర్చుకోవడానికి ఉపన్యాసాలు ఇవ్వడమో ప్రసంగాలు ఇవ్వడమో స్టేట్మెంట్లు ఇవ్వడము ఆయనకి ఇష్టం ఉండదు అది కూడా ప్రజలకు తెలుసు ఇక్కడ ప్రజలకు అందుకే అంత బలంగా ఆయన నమ్ముతున్నారు మా కోసం నిలబడే నాయకుడు ఎవరన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి మా కోసం నిలబడే పార్టీ ఏదన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు అన్ని ప్రాంతాల ప్రజలు అన్ని మతాల కులాల ప్రజలు బలంగా విశ్వసిస్తున్నారు కాబట్టి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా రాజశేఖర రెడ్డి గారి కూతురుగా షర్మిలమ్మును అభిమానిస్తే అభిమానిస్తారు అది కూడా ఆమె పోగొట్టుకునే దిశగా రావడం రావడమే ఈరోజు పెట్టింది అలాంటి అడుగులు వేస్తుంది అనేది ఈరోజు ఆమె మాట తీరు కానీ బిహేవియర్ కానీ చూస్తే అర్థమవుతుంది అందుకు ఇంతకుముందు నేను అన్నట్టు జాలిపడడం తప్ప వేరే ఏం అంటే ఏపీ సీఎంతో పాటు చంద్రబాబు నాయుడు కూడా ఆమె విమర్శించింది ఇద్దరు కూడా రాష్ట్ర ప్రయోజనాలని తాకట్టు పెట్టారని చెప్తున్నారు మీరేమో చంద్రబాబు ఇంట్రెస్ట్ కాపాడడం కోసమే షర్మిల కాంగ్రెస్లోకి వచ్చిందని మీరు ఇప్పుడు ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం చేశారు అనేది ఆమె టార్గెట్ అనేది మాట్లాడలో తొలిగిన ఆయన పోయేది అయితే ఏమీ లేదు ఎందుకంటే ఇప్పుడు ఆయన ఉన్నది దాదాపు నేను ఇంతకుముందు వెంటిలేటర్ మీద ఉన్నాడు కొత్తులు పెట్టుకొని ఓటును ఏ ఓటైతే జగన్మోహన్ రెడ్డి గారే వస్తుందో అది చీలాలి ఏ ఓటైతే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉందని ఆయన అనుకుంటున్నాను మా పార్టీకి అది కలిసి ఉండాలి ఇదే ఆయన టార్గెట్ అందుకే ఆయన ఏది చేసినా అదే చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ కూడా అక్కడక్కడ ఇంతకుముందు విమర్శించిన వాడే ఆయన ఈరోజు ఆయనతో కలిశాడు ఎందుకంటే ఈరోజు ఓటు చేయకూడదు యాంటీఇన్కంబెన్సీ అనే ఓటు చేయకూడదు అనే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈరోజు ఇది మాట్లాడినా ఆ మాటల్లో డల్లతనం క్లియర్గా కనపడుతుంది ఎందుకంటే ఇరవై చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఉండేది ఆయన ఇరవై గంట ఇంట్లో ఉన్నారు ఆయన పాస్ట్ హిస్టరీ ఇంకా నాలుగు మాటలు ఎక్కువ మాట్లాడినా కొంపలాంటకు పోయేదేం లేదు ఆయనకు పోయేదేం లేదు ఆయన బీజేపీ